నిత్యావసరాల ధరలు పెరిగినందున మార్బుల్ టైల్స్ గ్రానైట్ వర్కర్స్ association తమ ధరల్ని పెంచుతున్నట్లు తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని Shivasai marble tiles and granite association ఆధ్వర్యంలో ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ టైల్స్ మార్బుల్ ఫిట్టింగ్ పనుల ధరల్ని పెంచుతున్నట్లు తెలిపారు. అలాగే జూలై 1 నుండి 5వ తేదీ వరకు పనులను నిలిపివేస్తున్నామని పట్టణ ప్రజలు, గుత్తేదారులు తమకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వాల్మీకి పవన్ కుమార్, ఉపాధ్యక్షులు పోతు రవి, ప్రధాన కార్యదర్శి గడప లక్ష్మణరావు, సహాయక కార్యదర్శి మేకల ప్రదీప్, కోశాధికారి రైఖన్నాపేట వేణు, సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వేములవాడ పట్టణం మరియు పరిసరాల ప్రాంతాల ప్రజలకు మరియు కాంట్రాక్టుదారులకు, బిల్డర్లకు మనవి చేయనమనగా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిన కారణంగా మేము కూడా మార్బల్ ఫిట్టింగ్ ధరలు పెంచుతున్నాము. కాబట్టి మా union Shivasai marble tiles granite association ద్వారా ఆధ్వర్యంలో తేదీ 1/7/2024 నుండి తేదీ 5/7/2024 వరకు మార్బల్ ఫిట్టింగ్ పనులు నిలిపివేయబడతాయి. కాబట్టి కాంట్రాక్టుదారులు, యజమానిదారులు, బిల్డర్లు, పోలీసు శాఖ, నగర పంచాయతీ శాఖ మాకు సహకరించి మేము చేపట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి. నమస్కారం.
Shivasai tiles marbles granite association Vemulawada Rajanna Sircilla జిల్లాకి సంబంధించి వచ్చిన సభ్యులకి నమస్కారం. మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్న సమావేశానికి ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, గత 2 సంవత్సరాలుగా కరోనా తర్వాత అన్ని నిత్యావసర వస్తువులు పెరిగినాయి రేట్లు. కరోనా తర్వాత మేము కూడా పెంచుదాం అనుకున్నాం. సరే ఆగుదాం 2 సంవత్సరాలు. గత 2 సంవత్సరాలుగా దీని మీదనే మేము చర్యలు ఎప్పుడు తీసుకుందామని ఆలోచిస్తున్నాం. గత నెల కొత్తగా మళ్ళీ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఆధ్వర్యంలో అధ్యక్షుల వారు పవన్ కుమార్ గారు మాకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేమందరము ఒకతాటిపై ఉండి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. దానికి ఇంటి యజమానులు, కొత్తగా గృహం నిర్మించుకున్న ఇంటి యజమానులు, అలాగే గుత్తేదారులు, ఇంట్లో కాంట్రాక్టర్స్ ఎవరున్నారో గుత్తేదారులు కూడా, మిగతా ఎవరైనా కూడా మాకు సంబంధించి మీ సహాయ సహకారాలు ఉంటే మేము కూడా ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మా పనిముట్ల ధరలు కూడా పెరిగినాయి. ఒకప్పుడు 60 రూపాయలు ఉండే బ్లేడు ఇప్పుడు 120 రూపాయలు అయింది. మిషన్ 2800 నుంచి 2200 ఉన్న కటింగ్ మిషన్ ఇప్పుడు 3500కు వచ్చింది. అలాగే అన్ని ధరలు కూడా పెరిగినాయి. కాబట్టి మీరు కూడా మా గురించి కూడా ఆలోచించి మా కుటుంబాలు, మా సమస్యలు మాకుంటే కూడా మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ సహకరించాలని మనవి.